పట్టుదలకి అద్భుతమైన ఉదాహరణ ఎవరంటే ఫోర్డ్ అండి. ఫోర్డ్ కంపెనీ ఓనర్ మీకు తెలిసే ఉంటుంది. ఆయన ఆయన ఎయిత్ క్లాస్ కూడా పెద్దగా చదువుకుని ఉంటాడండి స్కూలు. అది వి ఎయిట్ అనే ఒక ఇంజిను ఏదైతే ఉందో అది అన్నీ కలిపి ఒకే బ్లాక్లో పెట్టాలని ఇంజనీర్లు అంతా పిలిచి చెప్తాడు వందేళ్ల క్రితం. అది ఇంపాసిబుల్ అంటారు ఇంజనీర్లు, బట్ I want it అంటాడు. వాళ్ళు ఇంపాసిబుల్ అంటారు. I wanted అని కమాండ్ చేస్తాడు. ఆరు నెలలు ఇంజనీర్లు అందరూ తల మునకలైపోయి అలా చేద్దాం, ఇలా చేద్దాం, ఇలా చేద్దాం అని చేశారు. ఇంజనీర్లు అందరిని పిలిచాడు. మళ్ళీ ఫోర్డ్ ఆరు నెలల తర్వాత ఏమైంది సార్? ఇంపాసిబుల్ సార్, ముందే చెప్పాం కదండి, వీలు కాదు sir. No, I wanted V eight సిలిండర్లో ఇంజనీర్లో అన్నీ కలిపి ఒకే బ్లాక్ అని రావాలి. మళ్ళీ వెళ్ళిపోయారండి. ప్రయత్నించారు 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 they failed. మళ్ళీ ఫోర్డ్తో పిలిచాడు ఆరు నెలల తర్వాత. ఏమైంది అన్నాడు. సార్ ఇంపాసిబుల్ సార్, అలా కష్టం సార్, అన్నీ కలిపి ఒకే ఒకే దాంట్లో బ్లాక్లో ఎలా వీలవుతుందండి వి ఎయిట్ ఇంజిన్ అనేది కుదరదు అన్నాడు. బట్ I want it, మీరు ఏం చేస్తారో చేయండి, బట్ నాకు మాత్రం వి ఎయిట్ ఇంజిన్ అనేది ఒకే బ్లాక్లో రావాలి, అన్ని సిలిండర్లు అయితే ఉన్నాయి, టెక్నాలజీ సంబంధించినవి ఏమన్నా అన్నీ ఒక దాంట్లో రావాలి. ఆరు నెలల తర్వాత మళ్ళీ వచ్చారండి. ఫెయిల్డ్, ఇంపాసిబుల్ అన్నారు. బట్ I want it అన్నాడు. మీరు ఏం చేస్తారో తెలియదు, నాకు మాత్రం ఇదే కావాలని అడిగాడు. ఫైనల్గా చాలా కాలం తర్వాత వా ఫోర్డ్ అనుకున్నది ఏదైతే ఉందో ఆ ఇంజిన్ వాళ్ళు తయారు చేశారు. అందుకే ఫోర్డ్ అనే మోటార్ కంపెనీ అంత ఫేమస్ అయిందండి. ఫోర్డ్ కంపెనీ అంటే చిన్న విషయం కాదు కదా. ఆ హెన్రీ ఫోర్డ్ అని ఎవరైతే ఉన్నారో ఆయన పట్టుదల అంత గొప్పదనమాట. Is a visionary. అతను ఇంజనీరింగ్ డిగ్రీ లేదు, స్కూల్ చదువే చదువుకున్నాడు, పెద్ద చదువు డిగ్రీలో పీజీలలో ఇంజనీరింగ్ చదువులు లేదు. పట్టుదల అనేది మీకున్నప్పుడు అసాధ్యాలను సుసాధ్యం చేయగలుగుతారు. అందరూ ఇంపాసిబుల్ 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 అంటే I can make it possible అనుకున్న వాడికే సక్సెస్. అందరూ ఈజీగా చేసే పనులు నువ్వు చేస్తే వాళ్ళకి ఈజీగా వచ్చే సక్సెస్ నీకు వస్తుంది. అందరూ కూడా వదిలేసిన పని నువ్వు చేయగలిగితే, అందరూ ఇంపాసిబుల్ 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 అని దాన్ని నువ్వు చేయగలిగితే I can make it possible అంటే I'm possible అంటే that is the success. పెద్ద పెద్ద ఇంజనీర్లు నేను చేయలేమని వదిలేస్తే నాకు అది కావాలని పట్టుకుని చివరి వరకు పోరాడి అది వచ్చేలాగా మోటివేట్ చేసి ఆ పట్టుదలతో ఉన్నవాడే హెన్రీ ఫోర్డ్ అండి. ఆ ఫోర్డ్ కంపెనీ, మన మోటార్ కంపెనీ, మన కార్లు అంత ఫేమస్ అవడానికి కారణం అది.
పది మంది చేసే పని నువ్వు చేస్తే నీకేం గొప్ప ఉంది? పది మంది చేయలేని పని నువ్వు చేస్తే, పది మంది వదిలేసిన పని చేస్తే, పది మంది ఇంపాసిబుల్ అనే పనిని I can make it possible అంటే that is the success అనమాట. You become a pioneer. మీరు గొప్ప వాళ్ళు అయిపోతారు, మీరు జీవితంలో ముందుకెళ్తారు, లైఫ్లో సక్సెస్ అవుతారు. సాధించగలిగే శక్తి, సమర్థత మీకే ఉంటుంది. మీరు మామూలుగా ఉండరండి, పైకి వస్తుంటారు అనమాట. సో అందుకే ఎప్పుడు చెప్తుంటాను నేను, పట్టరాదు పట్టు విడవరాదు, పట్టు నేను బియ్య పట్టు వల్ల పట్టు విడవట కంటే జర జచ్చ మేలువరా విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పేసి. స్ట్రాంగ్ డిటర్మినేషన్ ఉండాలండి, స్ట్రాంగ్ will ఉండాలి. అంతే తప్పించి ప్రతి చిన్న విషయానికి అయ్యో నాకేదో అయిపోతుంది నాకేదో అయిపోతుంది అని భయపడుతూ, టెన్షన్ పడుతూ, ఆందోళన పడుతూ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెనకడుగేస్తారు తప్పించి ముందు అడుగేయరండి. భయం ఉంటుంది, కామన్ అది. మరి భయాన్ని ధైర్యంగా ఢీకోగలిగినప్పుడు, ధైర్యంతో ముందుకు వెళ్ళిపోయినప్పుడు మీకు వచ్చే ఎదురు దెబ్బ, ప్రతి ఎదురు దెబ్బ నుంచి మీకు ఒక ఎక్స్పీరియన్స్ అవుతారు, ఒక ఎక్స్పర్ట్ అవుతారు. ఆ అన్సర్టైన్ స్థితి నుంచి మీకు సర్టైనిటీ వస్తుందండి. సక్సెస్ కూడా మీకు అలాగే వస్తుంది. ఒక గొప్ప స్థితికి మీరు వెళ్ళగలుగుతారు. జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళాలంటే మీకు కావాల్సింది ఏంటంటే ప్రతి హర్డిల్ని, ప్రతి ఆటంకాన్ని, ప్రతి ఆబ్స్టికల్ని, ప్రతి ఎదురు దెబ్బని, ప్రతి ప్రాబ్లమ్ని ప్రోగ్రెస్గా మార్చుకోవడం అనేది నేర్చుకోవాలి. అందరూ అసాధ్యం అనుకున్నప్పుడు, ఇంపాసిబుల్ అని వదిలేసినప్పుడు నువ్వు ప్రయత్నిస్తే అది పాసిబుల్ అవుతుందండి. దానికి పట్టుదల కావాలి, స్ట్రాంగ్ డిటర్మినేషన్ కావాలి, will power కావాలి, కాన్ఫిడెన్స్ కావాలి, కరేజ్ కావాలి, చొరవ కావాలి. ఈ గుణాలు నీకు ఉన్నప్పుడు ఏమవుతుందంటే నువ్వు ఏ రంగంలోనే సరే నీకంటూ ఒక శిఖరం ఎదురవుతుందండి. ఆ శిఖరాన్ని కానీ నువ్వు తాకగలిగినప్పుడు నువ్వు బెస్ట్ అచీవర్గా మారగలుగుతావు. అచీవ్మెంట్ అనేది దానికి అది రాదండి. You cannot get that success without courage, confidence, will power, initiation, strong determination, I can make it possible అనే గుణం, ఇవన్నీ ఉన్నప్పుడు మీకు దిల్ మాంగే మోర్ అని సక్సెస్ కాగలుగుతారు. కాబట్టి ఈ గుణాలను మీరు పెంపొందించుకోండి. స్ట్రాంగ్ డిటర్మినేషన్తో, విల్ పవర్తో ముందుకెళ్ళండి. డెఫినెట్గా మీకంటూ ఒక అద్భుతమైన సక్సెస్ వచ్చి తీరుతుందండి. ఇక్కడ ఉండరు, మీరు ఎక్కడో ఉంటారు.
అడ్డంకుల్ని దాటుకుని ముందుకెళ్ళగడం వల్లనే హర్డిల్స్ గేమ్ అంటే. ఎన్ని అడ్డంకుల్ని దాటుకుని ముందుకెళ్ళగలిగితే హర్డిల్ గేమ్లో ఒలింపిక్స్లో కావచ్చు, మరొకటి కావచ్చు, నీకు గోల్డ్ మెడల్ వస్తుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి అడ్డంకిని దాటుకుని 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 ముందుకెళ్ళగలిగితే you will be successful person. అడ్డంకి వచ్చినప్పుడల్లా భయపడితే హర్డిల్ గేమ్లో నెగ్గలేవు. నీ జీవితంలో నిరంతరం హర్డిల్స్ వస్తూనే ప్రతిరోజు ప్రాబ్లం వస్తుందండి. ప్రాబ్లం చూసి పారిపోవడం కాదు, ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తే ప్రోగ్రెస్ వస్తుంది. మీరందరూ అలా గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుకు మీ డాక్టర్ కాంత్ గారు నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో నచ్చిందని పెట్టండి, మీ సోషల్ మీడియా స్టేటస్లో పెట్టండి. మీ అందరికీ గొప్ప జీవితం ఉందని బలంగా నమ్మండి, తీవ్రంగా కష్టపడండి, ఇష్ట కార్య ఫల సిద్ధిరస్తు. బలంగా నమ్మండి, తీవ్రంగా కష్టపడండి, ఇష్ట కార్య ఫల సిద్ధిరస్తు. బలంగా నమ్మండి, తీవ్రంగా కష్టపడండి, ఇష్ట కార్య ఫల సిద్ధిరస్తు. Bye bye, all the best.